Hi friends, welcome to my channel C H Vihar. Friends, నేను శ్రీకాళహస్తి ఒకరోజు ముందు తిరుపతి నుండి ఒకరోజు ముందు వచ్చాను ఫ్రెండ్స్. శ్రీకాళహస్తి నా మూడో నెంబర్ గో గోపురం దగ్గర దగ్గరలోనే రూమ్ తీసుకున్నాను. అక్కడ నుండి రూమ్ నుండి షూట్ చేశాను ఫ్రెండ్స్. దేవాలయం ఎలా ఉందో చూడండి. దేవస్థానం రూమ్స్ దొరకకపోతే దేవాలయం దగ్గరలోనే రూమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మినిమం ఏడు వందల కానించి ఉంటాయి. మంచి రూమ్స్ ఏడు వందల కానించి ఉంటాయి. నాలుగో నెంబర్ గేట్ దగ్గరలోనే ఇలాగ రూమ్స్ అలాట్మెంట్ చేసే ఆఫీస్ ఉంటుంది. దేవస్థానం సంబంధించిన రూమ్స్ ఇక్కడే ఇస్తారు ఫ్రెండ్స్. నాలుగో నెంబర్ గేట్ ఇది. నాలుగో నెంబర్ గేట్ ద్వారా ఏమున్నాయి అనేది మొత్తం వివరంగా చూపిస్తాను. మొత్తం నాలుగు గోపురాలు ఉంటాయి కదా, నాలుగు గోపురాలు ఈ వీడియోలో చూపిస్తాను. నాలుగు గోపురాల దగ్గరలో ఏమున్నాయి అనేది మొత్తం వివరంగా నేను ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. దేవాలయం కూడా పూర్తిగా చూపిస్తాను. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. నాలుగో నెంబర్ గేట్ ద్వారా వెళ్తే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. పక్కన water filter water machine water facilities ఉంటాయి. ఇక్కడ దగ్గరలో కూడా ఈ గేట్ దగ్గరలో కూడా లోపల కూడా రూమ్స్ అలాట్మెంట్ మా ఆఫీస్ ఉంటుంది. మెటీరియల్స్ లేవు ఫ్రెండ్స్, ఉన్నాయి కానీ హాలు చాలా నీట్గా లేవు. నాకు ఇది కొంచెం డెవలప్ చేస్తే బాగుండు. డెవలప్మెంట్ డోర్మెటరీస్ అంటే సింగిల్గా వచ్చిన వాళ్ళకి రూమ్స్ ఏమని అంటున్నారు, అందుకు డోర్మెటరీస్ కొంచెం డెవలప్ చేస్తే మంచిది అనిపిస్తుంది. పక్కన నాలుగో గేటు పక్కన కూడా మీకు మొబైల్స్ లాకర్స్, లగేజ్ లాకర్స్ పెట్టుకోవడానికి ఉంటాయి. నాలుగో నెంబర్ గేటు పక్కనే ఫ్రీగా భోజనాలు పెడతారు ఫ్రెండ్స్. నాలుగో గోపురం నాలుగో గోపురం పక్కనే ఈ అన్న అన్నప్రసాదం కేంద్రం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ భోజనం చేయొచ్చు. మీకు మార్నింగ్ పదకొండు గంటల కాడి నుంచి మూడింటి వరకు పెడతారు. సాయంకాలం ఎనిమిది గంటల కాడి నుంచి పదింటి వరకు పెడతారు ఫ్రెండ్స్ భోజనాలు. గేట్ ద్వారా వస్తే స్వామివారి దర్శించుకున్నాక నాలుగో గోపురంకి బయటకు వస్తాం ఫ్రెండ్స్. అది నాలుగో గోపురం పక్కనే ఉంటుంది ఈ అన్నప్రసాద కేంద్రం. చూడండి, చాలా బాగా నీట్గా పెడుతున్నారు. భోజనం చేసాక పక్కనే నాలుగో గోపురం ఇక్కడ బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇక్కడ పక్కనే ప్రసాద కౌంటర్ ఉంటుంది. ఇక్కడ ప్రసాద ప్రసాదాలు కూడా మనం తీసుకుని తీసుకోవచ్చు. చూడండి, మొబైల్స్ లాకర్స్ అండ్ ఆఫీస్ కూడా mobiles mobiles lockers, luggage lockers కూడా ఇక్కడ ఇవ్వచ్చు. కౌంటర్లో ఇచ్చి మనం దర్శన దర్శనం చేసుకోవచ్చు. లోపలికి మాత్రం మొబైల్స్ అవైలబుల్ లేవు, స్కాన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. బ్యాగులు కూడా స్కాన్ చేసి అప్పుడు లోపలికి పంపుతున్నారు. బ్యాగ్ తీసుకెళ్ళి చిన్న బ్యాగులు తీసుకెళ్ళచ్చు, అందులో కెమెరాలను తీసుకెళ్తే కానీ బ్యాగ్ ఆఫ్ చేసుకుని వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది నాలుగో నెంబర్ గేట్ ద్వారా పక్క నుంచి వెళ్తే భక్త కనంపడ ఆలయానికి వెళ్ళొచ్చు.
భక్త కన్నప్ప ఆలయానికి పోవు పోవు దారి అని బోర్డు ఉంటుంది చూడండి. ఆ దారిలోనే షాపులు ఉంటాయి. షాప్స్ కొనుక్కునే వాళ్ళు చాలామంది కొంటారు ఫ్రెండ్స్. శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయాన్ని ఇక్కడ నుంచి గోపురం నాలుగో నెంబర్ గోపురం ఫ్రెండ్స్ ఇది చూడండి. నాలుగో నెంబర్ గోపురం శ్రీకాళహస్తి నాలుగో నెంబర్ గోపురం. మొత్తం నాలుగు గోపురాలు ఉంటాయి. మనం నాలుగు గోపురంలో వచ్చి ఎక్క ఏ గోపురం నుండి అయినా స్వామివారిని దర్శించుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. దేవాలయం మాత్రం చాలా పెద్ద దేవాలయం ఫ్రెండ్స్ శ్రీకాళహస్తి. అది కూడా మొత్తం పైనుంచి చూపిస్తాను. మీరు ఇలాగ రైట్ సైడ్ నుంచి వెళ్ళాలి, మెట్ల ద్వారా భక్త కన్నప్ప ఆలయానికి వెళ్ళాలి. ఈ మెట్లు ముప్పై ఐదు మూడు వందల యాభై మెట్ల దాకా ఉంటాయి. భక్త కన్నప్ప ఆలయానికి వెళ్ళాలంటే ఈ మెట్ల ద్వారా కొండపైకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఆలయం ఎలా కనబడుతుందో చూడండి. ఎండ బాగా ఎక్కువగా అనిపించింది ఫ్రెండ్స్. ఇది సెంటర్లో మధ్యలో ఎక్కాక మెట్లు సగం మెట్లు ఎక్కాక మీకు ఇట్లా సెంటర్ వస్తుంది. ఇక్కడ ఆటోలు కూడా ఇక్కడ వరకు ఆటోలు వస్తాయి ఫ్రెండ్స్. నాలుగో నెంబర్ గే గేట్ ఉంది కదా, అక్కడ నుండి ఆటోలు ఇక్కడ దాకా తీసుకురావచ్చు తీసుకొస్తాయి. మెట్లు ఎక్కలేని వాళ్ళంటే ఇక్కడ దాకా రావచ్చు ఆటో ద్వారా. శ్రీకాళహస్తీశ్వర ఆలయం ఇక్కడ నుండి ఎలా కనబడుతుందో చూడండి. స్వర్ణముఖి నది ఒడ్డున ఈ ఆలయం ఉంటుంది చూడండి. స్వర్ణముఖి నది ఒడ్డున శ్రీకాళహస్తి ఆలయము. స్వర్ణముఖి నది కూడా మీకు మీ వీడియోలో చూపిస్తాను. అటు నుంచి వెళ్ళేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. మొత్తం ఈ ఈ దేవాలయం చుట్టూ త్రీ సిక్స్టీ డిగ్రీలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. ఇలాగ స్ట్రైట్గా వెళ్తే భక్త కన్నప్ప ఆలయం వస్తుంది. శ్రీ భక్త కన్నప్ప స్వామివారి దేవాలయము. శ్రీకాళహస్తి అనే పేరు ముగ్గురు భక్తుల నుండి వచ్చింది. శ్రీ అంటే సాలిపురుగు, కళ అంటే సర్పం, హస్తి అంటే ఏనుగు. వారు శివుని అత్యంత భక్తితోటి పూజించారు. వారి అంకిత భావానికి ఆకర్ష ఆకర్షితుడైన శివుడు వారికి మోక్షం కలిగించాడు, మోక్షం ప్రసాదించారు. అలాగే భక్త కన్నప్ప కూడా మోక్షం కల్పించారు.
భక్త కన్నప్ప ఆలయం పక్కన చిన్న దేవాలయాలు ఉన్నాయి. పార్వతీ పరమేశ్వర ఆలయ ఆలయాలు ఫ్రెండ్స్ ఇవి. దర్శించుకొని మనం భక్త కన్నప్ప దేవాలయం పక్క నుంచి పైకి వెళ్తే పార్వతీ పరమేశ్వర విగ్రహాలు ఉన్నాయి చూసారు, అక్కడికి వెళ్తాము. ఎండ మాత్రం చాలా విపరీతంగా ఉంది మేము వెళ్ళే టైంలో మాత్రం. చూడండి, ఇక్కడ నుంచి విగ్రహాలు ఎలా కనబడుతున్నాయో. పార్వతీ పరమేశ్వర విగ్రహాలు చాలా పెద్ద విగ్రహాలు ఫ్రెండ్స్. చూడండి, పార్వతీ పరమేశ్వర విగ్రహాలు చాలా ఎంత అందంగా కనబడుతున్నాయో. చాలా పెద్ద విగ్రహాలు ఫ్రెండ్స్. చాలా మంది ఇక్కడికి వచ్చి ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ నుంచి శ్రీకాళహస్తి మొత్తం టౌన్ ఎలా కనబడుతుందో చూడండి. చూడండి, మొత్తం శ్రీకాళహస్తి ఇక్కడ నుండి టౌన్ అంతా అంత బాగా కనబడుతుంది చూడండి. కొండపై నుండి శ్రీకాళహస్తి పైన భక్త కన్నప్ప ఆలయము, పార్వతీ పరమేశ్వర విగ్రహాలని దర్శించుకున్నాక సెంటర్లో ఉన్నాను చూసారా, ఇక్కడ వరకు ఆటోలు వస్తాయి ఫ్రెండ్స్. నాలుగో నెంబర్ గేట్ నుండి ఆటోలు ఇక్కడ వరకు వస్తాయి. ఇక్కడ నుండి భక్త కన్నప్ప ఆలయం దగ్గరగానే ఉంటుంది. ఇక్కడ వరకు ఆటోలు వస్తాయి. ఆటో వాళ్ళు రాను పోను రెండు వందలు తీసుకుంటారు, ఛార్జ్ చేస్తారు. రాను పోను నాలుగు వందలు, రెండు వందలు మూడు వందలు తీసుకుంటారంటే అక్కడ అంటే చాలామంది ఎవరో కానీ రావట్లేదు. అడుగుదామంటే వాళ్ళు పెద్దగా క్లారిటీగా లేదు. చూడండి, మనం పైకి వెళ్ళాం కదా, కింద నుంచి ఇక్కడ నుండి దేవాలయం ఎలా ఉందో చూద్దాము. శ్రీకాళహస్తీశ్వర ఆలయము. శ్రీకాళహస్తి దేవాలయం పైన గోపురం పైన చూడండి, పైకి వెళ్ళి షూట్ చేశాను, వీడియో తీసాను చూడండి. శ్రీకాళహస్తీశ్వర దేవాలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో ఉన్న ఒక ప్రసిద్ధి పుణ్యక్షేత్రం. ఈ దేవాలయము ప్రధాన శివునికి అంకితమై ఉంది మరియు ఇది పంచభూతాల్లో వాయులింగానికి ప్రతినిధి. శ్రీ శ్రీకాళహస్తి దేవాలయం పురాణిక ఆధ్యాత్మిక ప్రాధాన్యతతో ప్రసిద్ధి చెందింది.
VayuLinga: ఈ ఆలయంలోని శివలింగం పంచభూతాల్లోని గాలికి సూచించిన దీని ప్రకృతి శక్తుల ఆధారంగా నిర్మించారు. ఈ ఆలయంలో రాహుకేతు శాంతి పూజలు ప్రసిద్ధి చెందినవి. గ్రహ దోషాలను నశింపజేయడానికి భక్తులు ఈ పూజలకు విశేషంగా ప్రాముఖ్యత ఇస్తారు. ఇలా స్ట్రైట్కి వెళ్తే పైన మీకు పైన గోపురంలో ఎలా ఉందో చూసే చూపించాను కదా. ఇలా కిందకి దిగిపోయి ఇలా స్ట్రైట్కి వెళ్తే మీకు ఒకటో నెంబర్ గోపురం వస్తుంది ఫ్రెండ్స్. మొదటి గోపురం ఇదే రాజగోపురము. ప్రతి గోపురం దగ్గర మీకు లాకర్స్ ఉంటాయి, లగేజ్లు ఉంటాయి. ఇబ్బంది ప్రాబ్లమ్స్ ఇబ్బంది ఉండదు. ప్రతి గోపురం ఏ గోపురం వెళ్ళినా మీకు ఆ గోపురం నుండి దర్శనం చేసుకోవచ్చు. అక్కడ ప్రతి గోపురం దగ్గర lockers, mobile lockers, luggage lockers ఉంటాయి. అక్కడ లాకర్ లాకర్స్లో పెట్టేసి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఒకటో నెంబర్ గోపురము. ప్రతి గోపురం దగ్గర ఇలాగ షాపులు ఉంటాయి, ఇబ్బంది ఉండదు మీకు. భక్తులకు కావాల్సిన ప్రదేశ కావాల్సిన బట్టి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఒకటో నెంబర్ గో గోపురం ఫ్రెండ్స్ ఇది. ఎక్కువగా ఒకటో నెంబర్ గోపురం దగ్గరికి బస్సులు వస్తాయి. మనం తిరుపతి నుంచి శ్రీకాళహస్తి వస్తే ఇక్కడ ఇక్కడ వరకు బస్సులు వస్తాయి. ఇక్కడే ఒకటో నెంబర్ గోపురం దగ్గరలోనే ఆపుతారు బస్సు వాళ్ళు. ఈ ఒకటో నెంబర్ గోపురం దగ్గరికి బస్సులు వస్తాయి ఫ్రెండ్స్. మీరు బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా ఈ గోపురం దగ్గరికి వస్తే బస్సులు పల్లె వెలుగు బస్సులు ఇక్కడ ఇక్కడికి వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. పక్కనే మొదటి గోపురం. ఓం నమ శివాయ. చూడండి, ఇక్కడ బోర్డు రాస్తారు. మొత్తం నాలుగు గోపురాలు ఉంటాయి. మొదటి గోపురంలో ఏముంటాయి, రెండో గోపురంలో ఏముంటాయి, మూడో గోపురం దగ్గర ఏముంటాయి అనేది మొత్తం వివరంగా రాశారు. ఇలా స్ట్రైట్కి వెళ్తే మూడు నాలుగు గోపురాలకు వెళ్తాము, రెండు రెండు మూడు నాలుగు గోపురాలకు వెళ్తాము. ఇలా బోర్డులు చూ చూసుకుని మనం మనం దేవాలయానికి దర్శనం చేసుకోవచ్చు. పక్కన కొత్తగా నిర్మించిన గోపురం.
పక్కన దేవాలయం పక్కన స్టేజ్ ఉంది ఫ్రెండ్స్. ప్రోగ్రామ్స్ చేస్తారు అనుకుంటే కదా, పెద్ద స్టేజ్ మాత్రం చాలా పెద్దది. ఇలా స్ట్రైట్కి ఇలాగ వెళ్తే నాలుగో నెంబరు, ఇదేమో రెండో నెంబర్ గోపురం ఇది. ఇటు వెళ్తే రెండో గోపురం వస్తుంది. ఈ గోపురం ద్వారా కూడా మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ నుండి కొత్తగా కట్టిన గోపురం చాలా అందంగా కనబడుతుందని షూట్ చేసి చూడండి. ఇది రెండో నెంబర్ గోపురం ఫ్రెండ్స్. ఇలా వెళ్ళినా మీకు స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇలా స్వర్ణముఖి నది నది ఒడ్డుకి వస్తాం ఫ్రెండ్స్. ఇది మూడు నాలుగు గోపురాలు స్వర్ణముఖి నది నది ఒడ్డున ఉంటాయి, గేట్స్ ఉంటాయి. ఇప్పుడు స్వర్ణముఖి నది చూపిస్తాను చూడండి. శ్రీకాళహస్తి దక్షిణ కాశీ కూడా పిలుస్తారు ఫ్రెండ్స్. దక్షిణ కాశీగా కూడా పిలుస్తూ పిలుస్తారు. ఇక్కడ పిండి ప్రదానాలు కూడా ఎక్కువగా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ కాశీగా, దక్షిణ కాశీగా పిలువబడే శ్రీకాళహస్తి. ఇది స్వర్ణముఖి నది. వా నీ నీళ్ళు పెద్దగా లేవు. స్వర్ణముఖి నది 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 ఒడ్డిన నది ఒడ్డు దగ్గరలో చూడండి. నాలుగు ఈ స్వర్ణముఖి నది మూడో నెంబర్ గేటు ఎదురుగానే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మూడో నెంబర్ గేటు, మూడో నెంబర్ గోపురం దగ్గరలో ఏమున్నాయో చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా చూసారా, సెల్ ఫోన్లు, కెమెరాలు, బ్యాగ్స్, లాకర్స్ ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ ఏ గోపురం దగ్గర అయినా మీరు లాకర్స్ పెట్టుకోవచ్చు. లాకర్లోని మొబైల్స్ పెట్టేసుకుని దర్శనం చేసుకో దర్శనం చేసుకుని రావచ్చు. శ్రీకాళహస్తి దేవాలయంలో RahuKetuPuja మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఎక్కువగా RahuKetuPuja చేయడం చేయించుకోవడానికి వస్తారు. అంటే దోషాలు ఎన్ని ఉంటే పోతాయంట. RahuKetuPuja చేస్తే దోష దోషాలు పోతాయి ఫ్రెండ్స్. మనం ఎక్కడి నుంచి వెళ్ళామో అక్కడికే వచ్చేసాము. మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీల్లో మీకు ఈ ఆలయం చూపించాను ఫ్రెండ్స్. ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.